హాయ్ అండి, నమస్తే. నేను ఇందిర. గుమగుమలాడే సాంబార్ పొడి ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో అనేది ఇప్పుడు చూపించబోతున్నానండి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా మనం ఇడ్లీలోకి కానీ రసం మన అన్నంలోకి కానీ చేసుకుంటూ ఉంటాం కదా, అది ఇమ్మీడియట్గా చేసుకోవచ్చు అనమాట ఈ పొడి ఉంటే. ఇప్పుడైతే నేను ఒక 4 టేబుల్ స్పూన్లంతా ధనియాలు తీసుకున్నానండి. అంటే ఒక అరకప్పు దాకా ఉండొచ్చు, చిన్న కప్పుతో. అవి అన్నీ దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్లంతా శనగబ్యాళ్ళు, ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన అదే ప్లేట్లోనే పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్లంతా కందిపప్పు అండి. ఇవి కూడా అలాగే వేయించుకొని మనం డ్రై రోస్ట్ అయ్యేంత వరకు వేయించి మంచి వాసన వచ్చేంత వరకు పెట్టేసి ఇవి అన్నీ ఒకే ప్లేట్లోనే ఇవన్నీ పెట్టేసుకోవాలండి. ఎందుకంటే అన్నీ చల్లారుతూ ఉంటాయి కదా, ఒక్కొక్కటిగా వేయించుకుంటే మంచి వాసన ఉంటాయి కదా, ఒకటి వేగి ఒకటి వేగకుండా ఉంటాయి కాబట్టి అలా కాకుండా ఒక్కొక్కటిగా వేయించుకుంటే బాగుంటాయి. ఇప్పుడు ఒక 10 ఎండుమిర్చి వేసానండి. ఇవి కూడా డ్రై రోస్ట్ చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. మనం ఒకవేళ కారం తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడైతే ముందుగా నేను ఒక 2-3 రెమ్మలు కరివేపాకు తీసుకున్నానండి. పచ్చిదే తీసుకున్నా, ఎండుదైనా తీసుకోవచ్చు. ఇది కొంచెం వేగిన తర్వాత అందులోనే 1.5 టేబుల్ స్పూను జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్లు మిరియాలు తీసుకున్నానండి. అలాగే ఒక పావు స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి. ఇవి కూడా బాగా రోస్ట్ చేసుకొని అదే ప్లేట్లోనే వేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించడం వల్ల మనకు ఇవి బాగా వేగుతాయండి, మాడిపోకుండా. మాడిపోతే చేదు వస్తుంది కదా, అలా కాకుండా ఊరికే మంచి వాసన వచ్చేంత వరకు వేయించేసి అదే ప్లేట్లోనే వేసేసుకుందాం. ఇప్పుడు అందులో నేను ఇంగువ తీసుకున్నానండి. ఇంగువ ఇట్లా ఉంటలాగా కూడా దొరుకుతుంది. ఇలా దొరికినది ఇట్లా మనం డ్రై రోస్ట్ చేసినామంటే కొంచెం వైట్గా అవుతుంది, బాగా వేగి మంచి వాసన ఉంటుందండి. ఇది పొడి కంటే కూడా ఇది ఎక్కువ స్మెల్ ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనేసి నేను ఇది తీసుకొని వేసానండి. ఇంగువ కూడా అట్లా డ్రై రోస్ట్ చేసేసి అలా వేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారేంత వరకు పెట్టేసి మిక్సీ జార్లో వేసి ఇందులోనే కొంచెం సాల్ట్ వేసేసుకోవాలండి. ఎందుకంటే మనము ప్రిజర్వ్ చేసి పెట్టుకుంటాం కదా, కొంచెం సాల్ట్ వేస్తే మనకు బాగుంటుంది అనమాట. ఇప్పుడు బాగా మనం గ్రైండ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకొని ఇలా పెట్టేసుకోవాలండి. ఇది ఒక 8 బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో పెట్టుకున్నామంటే మనకు బయట అయితే 2 మంత్స్ అయినా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ అయినా ఉంటుందండి. ఈ క్వాంటిటీలో మనం ఎంతైనా చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం క్వాంటిటీలో చూపించాను కదా, మనకి ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చండి.
గుమగుమలాడే సాంబార్ పొడి రెడీ అయిపోయింది కదా. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం సాంబార్లో వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి, బాయ్ అండి. మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. Okay, bye, thank you.